హాయ్ ఫ్రెండ్స్, అస్సలాముఅలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన Vijayawada 1 town Samaranga Chowk main road అండి, శ్రీ కమల్ గార్మెంట్స్ కి అయితే మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం అయితే వచ్చానండి. సో ఇక్కడైతే కంప్లీట్ గా రెడీమేడ్ కలెక్షన్స్ అండి. కిడ్స్ వేర్ కలెక్షన్స్ ఉంటాయి, అలాగే లేడీస్ వేర్ కలెక్షన్స్ ఉంటాయంట. సో అన్ని కూడా మంచి బడ్జెట్ రేంజ్ లో ఉంటాయంట, అలాగే ఆఫర్స్ కూడా ఉన్నాయంటండి ఈ ఫెస్టివల్స్ కి అయితే. సో ఇవన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. చాలా టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్స్ తెలిస్తే మీకు ఆఫర్స్ తెలుస్తాయండి. ఛానల్ ని మాత్రం ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇచ్చే స్క్రీన్ పైన కూడా క్లియర్ గా అడ్రస్ ఇచ్చానండి. మెయిన్ రోడ్ లోనే ఉంటదండి, సామరంగ చౌక్ లో మనకి నటరాజ్ ఎలక్ట్రికల్స్ కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లో ఉంటది శ్రీ కమల్ గార్మెంట్ స్టోర్ అనేది. సో సార్ కూడా ఉన్నారు. అసలు ఏమేం కలెక్షన్స్ ఉంటాయి, ఎంత ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయి, అన్ని డీటెయిల్స్ అడిగి కనుక్కుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి, శ్రీ కమల్ గార్మెంట్స్ అండి మాది. 1 టౌన్ రామూర్తి కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ 16, ఆపోజిట్ నటరాజ్ ఎలక్ట్రికల్స్ అండి.
ఓకే,
మా దగ్గర చిల్డ్రన్స్ వేర్, కిడ్స్ వేర్ అన్ని ఉంటాయండి. లేడీస్ item కూడా ఉంటాయి.
okay
కిడ్స్ వేర్ వచ్చేప్పుడు మనకి 0 సైజెస్, 20-30 సైజులు, 5 years 7 years బాబుకి, 15 ఇయర్స్ బాబు దాకా ఉంటాయండి.
okay okay
XL size, XXL size డ్రెస్సులు కూడా మన దగ్గర ఉంటాయి. పార్టీ వేర్, వెస్ట్రన్ వేర్ అన్ని ఉంటాయండి.
ఓకే. సో టోటల్ గా అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయంటే అండి. సో కలెక్షన్ చూసేస్తారు కానీ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, కిడ్స్ వేర్ కలెక్షన్ నుంచి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. కిడ్స్ వేర్ గర్ల్స్ లో చాలా కలర్ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం. ఇక్కడ ప్యాంట్స్ చూస్తున్నారా, డిస్ప్లేలో ఎంత అదిరిపోతున్నాయి కదండి. సో ఈ ప్యాంట్స్ అయితే శ్రీ కమల్ గార్మెంట్స్ లో ఇప్పుడు ఫెస్టివల్ కి మంచి కాంబో ఆఫర్లు ఇవ్వబోతున్నారండి. కలెక్షన్ చూపిస్తూ మీకు ఆఫర్ చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి, పిల్లలకైతే అదిరిపోతారు. చూడండి, ఇందులో అయితే మీకు కాటన్ ప్యాంట్స్ ఉన్నాయి, వెల్వెట్ ప్యాంట్స్ ఉన్నాయి, కార్గో స్టైల్ ప్యాంట్స్ ఉన్నాయి పిల్లలకి, డెనిమ్ జీన్స్ ప్యాంట్స్ ఉన్నాయి. సైజెస్ కూడా అండి 20 సైజ్ నుంచి 30 సైజ్, అంటే 2 ఇయర్స్ బేబీ బాయ్స్ నుంచి మీకు 7 to 8 years boys వరకు కూడా ఉన్నాయంట. సేమ్ కాంబో ఆఫర్ అయితే ఇస్తున్నారు.
క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మన విజయవాడ లోకల్ వాళ్ళైతే మనం ఫస్ట్ టైం చేసినా కూడా సో ఇక్కడ ఈ స్టోర్ పెట్టి 30 ఇయర్స్ అయిందంటే అండి. 30 ఇయర్స్ నుంచి కూడా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారంట. సో అందుకే నేను కూడా మీ అందరికి ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. మీరు ఈ ప్యాంట్స్ ఏదైనా తీసుకోండి, ఏ సైజ్ అయినా తీసుకోండి, 2 ఇయర్స్ నుంచి 7 to 8 years పిల్లలకి. సో ఓన్లీ 1000కి 4 అండి. 1000కి 4 కాంబోలు ఇస్తున్నారు చూడండి. మనం చూపించని కలర్స్ కూడా ఎన్ని ఉన్నాయో. గ్రే కావాలన్నా, బ్లాక్ కావాలన్నా, ఇలా క్రీమ్ షేడ్స్ కావాలన్నా, బ్లూ షేడ్స్ కావాలన్నా, వెల్వెట్ లో కావాలన్నా, ఏ ఫ్యాబ్రిక్ లో కావాలన్నా తీసుకోవచ్చు. జస్ట్ మనకి 4 ప్యాంట్స్ అయితే వచ్చేసి 1000 రూపీస్ అండి. 1000 కి కాంబో. ఇంకో స్పెషల్ కాంబో చూపిస్తానండి. ప్యాంట్స్ చూపించిన తర్వాత షర్ట్స్ అడుగుతారు కదా మీరు ఎలాగో. ఈ ప్యాంట్స్ పైన పిల్లలకి బాగా సూటబుల్ అయ్యే షర్ట్స్ చూపిస్తున్నాను. ఒకసారి మీరు ప్యాక్స్ పైన లుక్ వేసుకోండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సైజు కూడా సేమేనండి. 2 ఇయర్స్ నుంచి మీకు 7 ఇయర్స్ 8 ఇయర్స్ బాయ్స్ వరకు కూడా ఉన్నాయి. ఇందులో ప్లెయిన్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, ప్రింటెడ్ ఉన్నాయి, అలాగే ఫ్యాన్సీగా ఉన్నాయి, ఇలా ఫ్లోరల్స్ ఉన్నాయి. ఒక్కటని కాదండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయంట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా ఒక 2-3 ప్యాటర్న్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. ఇది ఈ సైజు స్టార్టింగ్ సైజ్ అండి, 2 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్. చూడండి అది భలే ఉందండి కలర్ఫుల్ గా. పాకెట్ కూడా చూసారా, డబుల్ పాకెట్ ఫుల్ కలర్ఫుల్ గా వచ్చింది. సో మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ ప్యాంట్ ఉంది కదా, ఈ బ్లాక్ ప్యాంట్ మీద కానివ్వండి, ఈ బ్లూ ప్యాంట్ పైన కానివ్వండి, ఎలా అయినా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి పిల్లలకి ఎక్కడ తీసుకోవాలి మంచి కలెక్షన్ అంటే చక్కగా శ్రీ కమల్ గార్మెంట్స్ కి విజిట్ అవ్వండి. నెక్స్ట్ ఇది చూపిద్దాం. ఇదైతే అసలు సూపర్ ఉంది, కలర్ఫుల్ గా కనబడుతుంది. ఫ్యాబ్రిక్ కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అండి. అబ్బా మంచి లుక్ అయితే వచ్చేసిద్దండి. అసలు బ్లాక్ పైన వైట్ ప్రింటెడ్ చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా మీకు ఇలా ఫుల్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ ఇంకో ఫ్యాన్సీ చూపిస్తాను చూడండి, ఫ్యాన్సీగా. బాబా సార్ ఆన్లైన్ ఉందా సార్ మీకు? సో ఆన్లైన్ కూడా ఉందంట. చక్కగా ఆన్లైన్ అయినా తెప్పించుకోండి, ఏ సైజ్ కావాలన్నా. అబ్బా ఆ బ్లాక్ ప్యాంట్ పైన ఈ వైట్ బ్లాక్ అయితే వచ్చి స్టోన్ వర్క్ కూడా వచ్చింది ఫ్యాన్సీగా, చాలా బాగుంటది. ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి కలర్స్ చాలా చక్కగా ఉంది. కలర్స్ కూడా భలే కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి ఈ ప్యాంట్ పైన అయితే మంచి డిజైన్ తో మీకు ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తాను. ప్లెయిన్ ఉన్నాయి, ప్లెయిన్ లో చూపిస్తాను. ప్లెయిన్ కావాలన్నా ఉన్నాయి. ఇందులో కూడా ఫ్యాన్సీగా అండి. ఈ పింక్ కలర్ చూడండి, అబ్బా సూపర్ మ్యాచింగ్ అండి, అద్రిపోతారు. ఇంతకీ సుల్తానా కాంబో ఆఫర్ ఏంటి, కాంబో ఆఫర్ అంది చెప్పలేదు ఏంటి అనుకుంటున్నారా? అసలు కలెక్షన్ చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ఓన్లీ 1000 కి 5, 4 చెప్దాం అనుకున్నాను, సార్ 5 అన్నారు. చూసారు కదండి, షర్ట్స్ అయితే 1000 కి 5 షర్ట్స్ అండి. 2 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు ఎన్ని కలెక్షన్స్ అయినా తీసుకోండి, ఏ సైజ్ అయినా మ్యాచ్ చేసుకొని తీసుకోవచ్చు, ఆన్లైన్ అయినా తెప్పించుకోవచ్చు. 1000 కి 5 షర్ట్స్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో ఇప్పుడు నెక్స్ట్ అండి, 7 to 8 years baby boys కి చూపించాం కదా. ఇప్పుడు 8 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ ఉంటాయా సార్? 12 ఇయర్స్ వరకు ఉంటాయంట. ప్యాంట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి, రెండు కూడా కాంబో ఆఫర్లు అయితే ఉన్నాయి. సో ఇందులో కూడా మీకు కార్గో ప్యాంట్స్, అలాగే కాటన్ ప్యాంట్స్, జీన్స్ ప్యాంట్స్ అన్ని ఉన్నాయండి. కలర్స్ ఉంటాయి, మీకు చాలా మోడల్స్ ఉంటాయి. బట్ మనకి ఇక్కడ 4-5 మోడల్స్ అయితే చూపిస్తున్నాము. ఓన్లీ జస్ట్ ప్రైస్ వైజ్ గా చూపిస్తున్నాం. మీరు విజిట్ అయితే చాలా చూసుకోవచ్చు. ప్యాంట్స్ అయితే కలెక్షన్ చూసారు కదండి, ఎంత ఫ్యాన్సీగా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. మీకు రెగ్యులర్ షర్ట్స్ కావాలని ఉంటాయి. 1000 కి 4 ప్యాంట్స్ అండి. దానిపైన మ్యాచింగ్ అయ్యే ఈ షర్ట్స్ కూడా డబుల్ పాకెట్ అయితే వచ్చేసినాయి అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. 1000 కి 4 అండి. ప్యాంట్స్ కావాలన్నా 1000 కి 4, మీకు షర్ట్స్ కావాలన్నా 1000 కి 4. ఇలా ఏ మ్యాచింగ్ తో కావాలన్నా అలా తీసుకోవచ్చు. ఏ కలర్ కాంబినేషన్, ఇప్పుడు ఈ కలర్ ఉందండి, దీనిపైన నావీ బ్లూ కలర్. సో ఇలా మీరు పేరప్ చేసుకోవచ్చు. మీకు లేదు మనం ప్రింటెడ్ లో తీసుకుంటాం, ప్లెయిన్ వద్దు, చెక్స్ స్ట్రైప్స్ కావాలి, ఇలా డిఫరెంట్ డిజైన్స్ కావాలన్నా మీకు అవైలబుల్ అయితే ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్ అండి, చూడండి. పిల్లలైతే అసలు ఈ ఫెస్టివల్స్ కి చాలా బాగుంటారు. అసలు ఎంత ఫ్యాన్సీగా ఉంది డిజైన్ చూసారా, కంప్లీట్ ఇలా బ్లాక్. సో గ్రే ప్యాంట్ పైన అయినా బ్లూ ప్యాంట్ పైన అయినా బ్లాక్ కలర్ చాలా బాగుంటది. చెక్స్ ప్యాటర్న్ అండి. ఫాదర్ అండ్ సన్ కాంబోలో తీసుకోవాలన్నా కూడా ఫాదర్స్ ఎలాగో షాపింగ్ చేస్తారు కాబట్టి ఇలా చెక్స్ ప్యాటర్న్ కూడా ఉంటాయి. సేమ్ కాంబో అండి. ఇవి కూడా 8 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకు షర్ట్స్. ప్యాంట్స్ అయినా 1000 కి 4 కాంబోనే, మీకు షర్ట్స్ అయినా 1000 కి కాంబోనే. లేదు మనం 1000 కి పెయిర్ లాగా 2 పేర్స్ తీసుకుంటామన్నా మీరు అలా కూడా తీసుకోవచ్చు అంటున్నారండి. అప్పుడు మనకి 2 ప్యాంట్స్ 2 షర్ట్స్ వస్తాయి కదా సార్. 2 పేర్స్ మనకి 1000 కి 2 పేర్స్ వచ్చేస్తాయి. అలా అయినా తీసుకోవచ్చు. చాయిస్ మీదండి, సెలక్షన్ కూడా మీదే. చక్కగా శ్రీ కమల్ గార్మెంట్స్ లో షాపింగ్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ బేబీ గర్ల్స్ అండి. Full colourful short length frocks అండి. అసలు చూడండి షార్ట్ లెంత్ frocks. సో ఇవన్నీ కూడా ఎన్ని కలెక్షన్ ఉన్నాయంటే మేడం మన దగ్గర చాలా ఉన్నాయి అంటున్నారు. 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ బేబీ గర్ల్స్ అండి. అవన్నీ మీకు ఇంకా కావాలన్నా ఎన్నైనా తీసుకోండి. ఓన్లీ 200 రూపీస్ అండి. సింగిల్ ఫ్రాక్ ప్రైస్. ఏ కలెక్షన్ అయినా ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు. 1 ఇయర్ నుంచి 2 year baby girls only 200. ఇక్కడ ఉంది చూడండి, నా హ్యాండ్ లో కూడా ఉన్నాయి. ఇవైతే 300. ఇలా మీరు ఇంకొంచెం ఫ్యాన్సీగా తీసుకోవాలి, ఇంకొంచెం ప్రైస్ రేంజ్ డిఫరెంట్ గా తీసుకోవాలంటే 300. ఇది సార్. సో ఇది ఇలా మీకు వెస్టర్న్ అవుట్ఫిట్ కావాలన్నా ఇది కూడా 300 రూపీస్ అంటండి. సో అలాగే ఇది సార్, ఇది 300. వావ్, మీరు మోడల్స్ మారుస్తున్నారు, ప్రైస్ మాత్రం ఒకటే ఉంది. ఇది 300. 200 లో కావాలన్నా ఉన్నాయి. ఇలా మీకు ఇంకా ఫ్యాన్సీలో పార్టీ వేర్ లుక్ లో కావాలన్నా 300. 300 ప్రైస్ రేంజ్ లో అండి. ఆ సెకండ్ లైన్ చూడండి ఎంత కలెక్షన్ ఉందో. ఇందులో మీకు ఫ్రాక్ మోడల్ ఉన్నాయి, కోట్ మోడల్ ఉన్నాయి, స్కర్ట్ మోడల్ ఉన్నాయి, మిడ్డీ మోడల్ ఉన్నాయి. సో ఇలా మీకు వెస్టర్న్ లుక్ లో కావాలన్నా 3 ఇయర్స్ 4 ఇయర్స్ గర్ల్స్ కూడా వస్తాయి.
ఇవన్నీ కూడా 300 అండి. ఇవన్నీ కూడా 300 ప్రైస్ లో మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. అలాగే ఇంకొంచెం పెద్ద పిల్లలకి 5 years, 6 years, 7 years పిల్లలకి, 8 ఇయర్స్ లోపల పిల్లలకి అయితే 500 అండి. ఇక్కడ ఇందులో కూడా లాంగ్ frocks ఉన్నాయి, మీకు క్రాప్ టాప్స్ ఉన్నాయి, పెప్లాన్ మోడల్, లెహెంగాస్ లాగా ఉన్నాయి. సో ఇవన్నీ షరారాస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సంక్రాంతికి వచ్చిన మోడల్స్ అంటండి, క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి. ఇవన్నీ 500 అండి, 8 ఇయర్స్ గర్ల్స్ వరకు. సో అలాగే అక్కడ చూసారు కదండి, ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ ఉన్నాయి, ఇండో వెస్టర్న్ అవుట్ఫిట్స్ ఉన్నాయి, వెస్టర్న్ అవుట్ఫిట్స్ ఉన్నాయి. సో 5 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ పిల్లలకి 500 అండి. ఇది చూసారా, మనకి లెహెంగా క్రాప్ టాప్ అయితే వచ్చింది, ఓన్లీ 500 అండి. ఎగ్జాక్ట్లీ 7 ఇయర్స్, 8 ఇయర్స్ గర్ల్స్ కి అయితే సరిపోయింది. కలర్స్ ఉంటాయి కదా సార్? కలర్స్ ఉంటాయి, మీకు డిజైన్స్ ఉంటాయి. ఓన్లీ ప్రైస్ కి చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ పెట్టండి, 500 రూపీస్ అండి. అలాగే పటియాలా డ్రెస్ విత్ హ్యాండ్ బ్యాగ్ అయితే ఫ్రీగా అయితే వచ్చింది. ఇది కూడా 6 years, 7 years, 8 years girls వరకు ఉంది. ఇది కూడా ఓన్లీ 500 రూపీస్ అండి. సో 500 లో ఎంత కలెక్షన్ ఉంది చూస్తున్నారు కదండి. కిడ్స్ వేర్ లో 200 రేంజ్ నుంచి 300 టు 500 లోనే మీకు చాలా టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. Indo western, western, party wear, అలాగే ట్రెడిషనల్ వేర్, అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. కిడ్స్ వేర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి కదండి. నెక్స్ట్ మన లేడీస్ కి, గర్ల్స్ కి కలెక్షన్స్ ఉన్నాయంట, అవి కూడా చూద్దాం. టీనేజర్స్ కోసం ఎక్సలెంట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. కిడ్స్ కూడా బాగుంటాయి ఇవి. 9 ఇయర్స్ పిల్లల నుంచి 13 years, 14 years girls వరకు అయితే చక్కగా సరిపోతాయి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, విత్ ప్రైస్ తో అయితే చెప్తాను మీకు. మోడల్స్ ఉంటాయండి, ఓన్లీ జస్ట్ ఒక్క మోడల్ కి ఒక్కొక్క ప్యాటర్న్ చూపిస్తున్నాను, బట్ చాలా ఉంటాయి అంటున్నారు సార్ అయితే. ఇది చూసారా, మీకు కోట్ మోడల్ అయితే వచ్చేసి ప్లాజో మోడల్, ప్లాజో బాటమ్ అండి, ప్లాజో మోడల్ అండి. ఇదైతే బ్లౌజ్ అయితే వచ్చేసింది, కోట్ వచ్చేసి కింద ప్లాజో బాటమ్. అలాగే ఇది షరారా మోడల్ అండి. షరారా మోడల్ కుర్తీ వచ్చేసింది, ఫుల్లీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, క్రషింగ్ ఫ్యాబ్రిక్. కింద ఏమో షరారా బాటమ్ అయితే వచ్చింది. ఇవి ఓన్లీ 799. సో మీరు ఏ ఏజ్ అయినా తీసుకోండి, ఈ మోడల్ అయినా తీసుకోండి, ఈ మోడల్ అయినా, ఇందులో కలర్స్, డిజైన్స్ ఏదైనా తీసుకోండి, ఓన్లీ 799 అండి. సో ఈ క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి స్పెషల్లీ సూపర్ గా ఉంటదండి. ఇది sharara model, full party wear, georgette fabric పైన యోక్ పార్ట్ అంతా కూడా full heavy work. Colours, designs, sizes కూడా ఉంటాయంట. త్రీ కలర్స్ వస్తాయంట. ఇది కూడా 799 అండి. సో ఈ షరారా మోడల్ 9 ఇయర్స్ నుంచి 10 years, 11 years, 12 years, 13 years girls వరకు అయితే ఉన్నాయంట. ఓన్లీ 799. అలాగే ఫ్రాక్ విత్ లెగ్గింగ్ అండి. So frock with legging, frock with dupatta, digital printing. ఇదైతే చాలా ట్రెడిషనల్ గా ఉంది. హిప్ బెల్ట్ వచ్చింది, ఫుల్ ఆఫ్ స్టోన్ వర్క్ అయితే వచ్చింది. సో ఇది కూడా digital printing frock with legging వచ్చింది. ఇవి కూడా మీకు 9 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ వరకు ఉంటే ఓన్లీ 799 అండి. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ ఉంటుంది, సైజ్ చార్ట్ ఉంటుంది. 799. 799 ప్రైస్ లో ఎన్ని మోడల్స్ చూపిస్తున్నామండి. షరారాస్, అలాగే ప్లాజోస్ చూపించాము. frocks లో కూడా విత్ దుపట్టా అలా చూపించాం. ఫ్రాక్ లో కూడా ఇప్పుడు విత్ శారీ మోడల్ చూపిస్తున్నా, ఓన్లీ 799 అండి. చూసారా ఎంత బాగుందో కలెక్షన్, కలర్ కాంబినేషన్, డిజైన్. అలాగే ఇది అయితే లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేసి విత్ దుపట్టా వచ్చింది. ఇది కూడా 799 అండి.
ఇలా మీకు 799 లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. గర్ల్స్ కి అయితే 9 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మంచి షైనీగా ఉంది. బడ్జెట్ రేంజ్ లో కూడా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ సంక్రాంతి ఫెస్టివల్ వరకు మీకు ఆఫర్స్ ఉంటాయండి కలెక్షన్స్. వావ్, శ్రీ కమల్ గార్మెంట్స్ లో అండి. అసలు ఇది కూడా 799 అంట. వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది చూడండి, పెప్లాన్ కుర్తీ వచ్చేసి కింద డిజిటల్ ప్రింటింగ్ బాందిని డిజైన్ తో మనకి ఫ్రాక్ మోడల్ ఏనండి. లెహెంగా విత్ టాప్ లాగా కనబడుతుంది మీకు ఫ్రాక్ ఇది. సో ఇది కూడా సాటిన్ ఫ్రాక్ అండి. ఇది బర్త్డే అకేషన్స్ కి, పిల్లలకి ఏదైనా అకేషన్ కి, ఇప్పుడు న్యూ ఇయర్ కి స్పెషల్లీ చాలా బాగుంటది. ఓన్లీ 799 అండి. frocks చాలా బాగున్నాయి కదండి. నెక్స్ట్ అండి, ఎల్ ఎక్సెల్ సైజ్ లో కార్డ్ సెట్స్ చూపిస్తున్నాను. సైజ్ అయితే మనకి ఎల్ ఎక్సెల్ అని చెప్పాను కదా. ప్రైస్ అండి 399 అండి. అవునండి, మీరు విన్నది నిజమే, 399. మంచి premium rayon fabric, top bottom వచ్చేసింది. కార్డ్ సెట్ అండి కంప్లీట్ గా. ఎల్ సైజ్ కావాలన్నా ఎక్సెల్ సైజ్ కావాలన్నా ఈ టూ మోడల్స్ అయితే ఉన్నాయి. 399 అండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ అండి, క్రాప్ టాప్స్ అయితే చూపిస్తున్నాము. పార్టీ వేర్ కలెక్షన్ అండి. సార్, ఇది ఏమేమి సైజెస్ వస్తాయి?
ఇది only XL size, XL, double XL.
XL వాళ్ళకి, డబల్ ఎక్సెల్ వాళ్ళకి కరెక్ట్ గా సరిపోయింది అండి. మొత్తం మీకు బ్లౌజ్ కానివ్వండి, కింద స్కర్ట్ కానివ్వండి, ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చింది. దుపట్టా అయితే ప్లెయిన్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. చూడండి ఎంత హెవీగా అయితే ఉందో. మొత్తం హ్యాండ్స్ కూడా ఫుల్ మనకి సో కస్టమైజ్ చేసేసి ఉందండి. చక్కగా రెడీ టు వేర్. ఈ క్రాప్ టాప్ అంతా రెడీ టు వేర్. కలర్స్ కూడా ఉంటాయంటండి. మంచి ప్రైస్ అండి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ టీనేజర్స్ కి ఎక్సలెంట్ గా ఉంటది. సార్ అయితే డిజైన్స్ కూడా చూపిస్తున్నారు. ఇందులో కలరా సార్ ఇది?
కలర్స్.
సో ఇది పింక్ కలరు, అలాగే గ్రీన్ కలరు. డిజైన్స్ కూడా ఉంటాయండి. డిజైన్స్ కూడా ఉంటాయి. ఫుల్ హెవీ వర్క్ అండి.
Blue shade.
Blue shade కూడా ఉంది. Green, pink, wine, blue colour చూసారు కదా. జస్ట్ 999 అండి. Only 999, party wear collection, XL, double XL size చూసారా. నెక్స్ట్ సార్ చూపిస్తున్నారు చూడండి, 999 ప్రైస్ లోనే. ఇది కూడా మనకి క్రాప్ టాపే కదా సార్?
With chunni.
Okay, with చున్నీ ఉంటది. Crop top with coat model, coat model అలా వచ్చేసింది మీకు. వావ్, అసలు ఎంత బాగుందో. ఇందులో కూడా 3-4 కలర్స్ ఉంటాయండి. ప్రతి దాంట్లో కలర్ ఉంటాయి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అలాగే చూడండి, కోట్ మోడల్లోనే ఇంకో క్రాప్ టాప్ చూపిస్తున్నాము. మొత్తం జిమ్మిచూ ఫ్యాబ్రిక్ పైన హెవీ వర్క్. సో ఇలాగా వావ్, అసలు ఎంత బాగుందండి. కోట్ చక్కగా వచ్చింది, ఇన్సైడ్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో అయితే మొత్తం పేస్టల్ కలర్స్ వస్తాయి కదా సార్?
Three shades.
3 shades వస్తాయి. వావ్, రాణి పింక్ ఒక బ్రైట్ కలర్ కూడా వచ్చింది. ఇలా మీకు క్రాప్ టాప్స్ లోనే కోట్ మోడల్ కావాలన్నా, ఇలా ఏ మోడల్ కావాలన్నా ఓన్లీ 999 కదా సార్?
999.
ఓన్లీ 999 అండి. ఫెస్టివల్ ఆఫర్ చూసారు కదా కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. సో 999 లో ఇంకా కలెక్షన్ అవ్వలేదంటండి. క్రాప్ టాప్సే కాదు, ఇలా మీకు లాంగ్ డ్రెస్సెస్ కూడా 3 పీస్ సెట్ అండి కంప్లీట్ గా మీకు.
ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేసింది. ఇందులో మీకు జార్జెట్ ఉన్నాయి, స్పేస్ సిల్క్ ఉన్నాయి, జిమ్మి చూలో ఉన్నాయి. సో మొత్తం కంప్లీట్ హెవీ వర్క్, XL, XXL sizes కదా మేడం? సో మీకు XL, XXL sizes కూడా జస్ట్ 999 అండి. మంచి ఆఫర్. దుపట్టా వచ్చింది, బాటమ్ కూడా వచ్చింది, కంప్లీట్ సెట్ 999 అండి. ఏ కలర్ అయినా తీసుకోండి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇవి కూడా మంచి ఆఫర్ లో ఇస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందంట, అది కూడా చూద్దాం. అలాగే full heavy party wear sharara అండి. టీనేజర్స్ కి అయితే చాలా బాగుంటది. ఇందులో అయితే టూ కలర్స్ అయితే ఉన్నాయి. బాటమ్ కూడా హెవీ వర్క్ తో వచ్చింది, మీకు టాప్ కూడా హెవీ వర్క్, మొత్తం కూడా stone, original mirrors, thread work అయితే వచ్చింది. మంచి పికాక్ బ్లూ కలర్, అలాగే రాణి పింక్ కలర్ ఉంది చూడండి, రాణి పింక్ కలర్. సో ఇది అయితే size L, XL, XXL వాళ్ళకి సరిపోయింది అండి. ఇది కూడా మంచి ఆఫర్ లో ఉంది. జస్ట్ మీకు 1399 అండి. ఓన్లీ 1399 రూపీస్ కి ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ అలాగే 999 లో షరారాస్ చూపిస్తున్నానండి. పార్టీ వేర్ షరారాస్. ఇది కూడా ఎల్ సైజ్ వాళ్ళకి, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి చక్కగా ఉంటాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఫుల్ హెవీ వర్క్. సో ఈ మోడల్ కావాలన్నా మీకు ఇక్కడ మేడం చూపిస్తున్నారు లైట్ కలెక్షన్, లైట్ కలర్ లో అది కావాలనుకున్నా మీకు ఏదైనా కూడా లైట్ కలర్ లో, డార్క్ కలర్ లో ఏ మోడల్ కావాలన్నా 999 అంటండి. సో చూసారు కదా, ఇది జార్జెట్ పైన వచ్చిన హెవీ వర్క్స్ అండి. పెప్లాన్ కుర్తీ వచ్చేసి కింద బాటమ్ అంతా షరారా బాటమ్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. మీకు దుపట్టా కూడా వచ్చేసిద్ది. సో దీనికి కూడా అంతే కదా madam? Complete three piece set అండి. ఇదిగోండి, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. రాణి pink, wine, yellow shade, grey colour, blue shade. Heavy works అండి, అసలు చాలా బాగున్నాయండి. క్వాలిటీ బాగుంది. ప్రైజింగ్ అయితే మంచి ఆఫర్ లో అయితే ఇస్తున్నారు, ఓన్లీ 999 రూపీస్ కే. సో చూస్తున్నారు కదండి శ్రీ కమల్ గార్మెంట్స్ లో కలెక్షన్. ఇప్పుడు ఇంకో స్పెషల్ ఐటమ్ అండి. కలెక్షన్ చూస్తే కళ్ళు తిప్పుకోలేము, అదిరిపోతుంది. శ్రీ కమల్ గార్మెంట్స్ లో అదిరిపోవడమే కాదండి, చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఓన్లీ ఈ పండగల వరకేనండి. అసలు కలెక్షన్ వన్ అవర్ లో కూడా అయిపోతుంది ఈ ప్రైస్ చెప్తే, ఈ కలెక్షన్ చూపిస్తే. అసలు చూడండి ఎంత బాగుందో. క్రాప్ టాప్ అండి, full stylish designer crop top. Skirt అంతా కూడా మీకు డిజిటల్ ప్రింటింగ్ తో అయితే వచ్చింది. Heavy beads work, zircon stone work తో మీకు టాప్ అయితే బ్లౌజ్ అయితే వచ్చింది. అలాగే దుపట్టా రింకిల్ దుపట్టా అండి. సో చూసారా చున్నీ ఎంత స్టైలిష్ గా అయితే ఉంది. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతుంది. సో ఇది లైట్ కలర్స్ ఉన్నాయి చూస్తున్నారా, వైన్ కలర్ ఉంది, light skin colour, green colour ఉంది అండి. అలాగే పికాక్ బ్లూ కలర్ అండి, నేను వేర్ చేసిన కలర్. సో మీరు ఏదైనా తీసుకోండి. ఈ crop tops, lehengas only 1499 అండి. ఫెస్టివల్ ఆఫర్ లో ఇస్తున్నారు. ఇంకా ఉన్నాయండి, అక్కడ చూడండి గాగ్రా ఉంది, అది కూడా 1499 సార్. వర్క్ అండి, ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చింది. అది కూడా 49. ఇక్కడ క్రాప్ టాప్ ఉంది, మనం మ్యానిక్విన్ కి చూసాం, అందులోనే పికాక్ గ్రీన్ కలర్ అండి, వైన్ కలర్ ఉందండి అందులోనే. సో ఈ 1499 ప్రైస్ లోనేనండి ఈ క్రాప్ టాప్స్, లెహెంగాస్ లో కూడా డిఫరెంట్ మోడల్ అండి. ఇది స్టెప్ వైజ్ వచ్చేసి చూస్తున్నారా, మొత్తం మంచి పేస్టల్ కలర్ అండి. సో చూస్తున్నారు కదండి శ్రీ కమల్ గార్మెంట్స్ లో. సో ఇలా మీరు క్రాప్ టాప్స్ కావాలన్నా, లెహెంగాస్ కావాలన్నా, ఇలా మీరు లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా ఫుల్ పార్టీ వేర్ అండి. సైజు కూడా ఎల్, ఎక్సెల్ సైజెస్ వాళ్ళకి చక్కగా సరిపోతాయి.
ఏదైనా 1499 కి ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ అయినా చూపిస్తారు, విజిట్ అయినా కూడా ఆ ప్రైస్ లో చూసుకో. ఆగ్రాస్ కావాలన్నా ఏవైనా 1499 రూపీస్ కి ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. సో చూసారు కదండి కలెక్షన్ ఎంత ఎక్స్క్లూజివ్ గా ఉందో. సో కిడ్స్ వేర్ కానివ్వండి, లేడీస్ వేర్ కానివ్వండి, రెడీమేడ్ కలెక్షన్ లో చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేయండి. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంది కాబట్టి కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో అలాగే శ్రీ కమల్ గార్మెంట్స్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.